Paris ఒలింపిక్స్లో ఇప్పటికే 2 కాంస్య పతకాలు గెలుచుకుని చరిత్ర సృష్టించిన షూటర్ manu భాకర్ తన మూడో మెడల్ ఈవెంట్ ఫైనల్లో త్రుటిలో పతకాన్ని కోల్పోయింది. 28 పాయింట్లతో మూడో స్థానం కోసం పోటీ పడిన manu భాకర్ ఒక్క షాట్ మిస్ కావడంతో నాలుగో స్థానంతో సరిపెట్టుకోవాల్సి వచ్చింది. కొరియాకు చెందిన యాంగ్ జిన్ స్వర్ణ పతకం గెలుచుకోగా ఫ్రాన్స్కు చెందిన కెమిలీ రజత పతకాన్ని, మనును ట్రైబేకర్లో ఓడించిన మేజర్ వెరోనికా కాంస్య పతకాన్ని సొంతం చేసుకుంది. మనుకు త్రుటిలో పతకం మిస్ కావడం ద్వారా ఒకే ఒలింపిక్స్లో 3 పతకాలు సాధించిన తొలి క్రీడాకారిణిగా చరిత్ర సృష్టించాలన్న లక్ష్యం కొద్దిలో తప్పిపోయింది. ఈ ఈవెంట్లో నాలుగో స్థానంలో నిలిచినా ఇప్పటికే 2 పతకాలతో manu భాకర్ భారత ఒలింపిక్స్ చరిత్రలో సరికొత్త రికార్డును క్రియేట్ చేసింది.